తెలుగు భాగవతము నవమ స్కంధము. ఎండగాయ వెరచు నినుడు, వెన్నెలగాయ వెరచు విధుడు, గాలి వీవ వెరచు లంక మీద నిట్టి లంకాపురికి మాకు నధిప విధవ భావమడరె నేడు. నాథ, ఇంతవరకు లంక మీద సూర్యుడు ఎండ కాయడానికి భయపడేవాడు, వెన్నెల కురిపించడానికి చంద్రుడు జంకేవాడు, గాలి వీచడానికి వాయుదేవుడు జడిసేవాడు. నేడు అలాంటి లంకా నగరము మేము అనాథలమైపోయాము గదా. దురితము దలపరుగానరు జరుగుదురెటకైన నిమిష సౌఖ్యంబులకై పరవనితాసక్తులకును పరధన రక్తులకు నిహము పరముంగలదే. ఇతరుల భార్యలను ధనాన్ని కోరేవారు క్షణిక సుఖాల కోసం దేనికైనా తెగిస్తారు. వాళ్ళు పాపమని భావించరు, మంచి చెడ్డలను తలంచరు. అలాంటి వారికి ఇహపరాలుంటాయా అని దుఃఖించింది మండోదరి. దైతేయ ప్రమదాపరీతనతి భీతన్ గ్రంథిబంధాలకవ్రాతన్ నిశ్వసనానిలాశ్రుకణ జీవంజీవదారామభూజాతన్ శుష్క కపోలకీలితకరాబ్జాతన్ ప్రభూతన్ కృషీభూతన్ ప్రాణసమేత సీతగనియన్ భూమీషుడాముందటన్. అప్పుడు విభీషణుడు రామచంద్రుని అనుజ్ఞ పొంది రావణునికి దహనక్రియలు జరిపాడు. పిమ్మట రాముడు అశోకవనానికి వెళ్ళాడు. అక్కడ అశోక వృక్షం దగ్గర రాక్షస స్త్రీల చేత చుట్టబడినది, మిక్కిలి భయపడినది, ముడులుగా పెనగొన్న ముంగురులు కలది, తన నిట్టూర్పు గాలుల చేత కన్నీటి బొట్ల చేత బ్రతుకుతున్న ఉద్యాన వృక్షాలు కలది, శుష్కించిన చెక్కిలిపై చేర్చబడ్డ హస్తపద్మం కలది, మిక్కిలి కృషించినది, ఎట్లో ప్రాణాలు బిగపట్టుకొని ఉన్నది అయిన సీతను చూచాడు.